Hello hi అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. Just మన ఇంట్లో కూరగాయలు లేనప్పుడు విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో మనం బూందీ కర్రీ అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందామండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. సో వీటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి ఆనియన్స్, ములక్కాడ ముక్కలు, పచ్చిమిర్చి, ఉప్పు, కారం, అలానే బూందీ ఒక బే ఒక పెద్ద బౌల్తో తీసుకోండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ముందుగా మనం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోండి. వన్స్ అనేది వన్స్ ఆ ప్యాన్ అనేది హీట్ అయ్యాక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే యాడ్ చేసుకోండి. ఆయిల్ అనేది మనకి బాయిల్ అయ్యాక ఆనియన్స్, పచ్చిమిర్చి, డ్రమ్ స్టిక్స్ అనేది యాడ్ చేసేయండి. ఇందులోకి లో ఫ్లేమ్లోనే పెట్టుకొని మన ఆనియన్స్, డ్రమ్ స్టిక్స్ అనేది మొత్తం బాయిల్ అవ్వాలండి. ఆనియన్స్ అనేది గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వస్తుంది. టెన్ టూ టూ మినిట్స్కి వన్స్ ఇలా మిక్స్ చేసుకుంటూ ఉండండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మళ్ళీ మళ్ళీ తినాలనుకుంటారండి. సింగిల్ బ్యాచిలర్స్ కానీ కుకింగ్ స్టార్ట్ చేసే బిగినర్స్ కానీ టేస్ట్ అయితే సూపర్గా అవుతుంది. సో మనకైతే ఆనియన్స్ అనేది గోల్డెన్ బ్రౌన్కి వచ్చింది కదండి. సో ఇప్పుడు మనం ముందుగా బూందీ అనేది యాడ్ చేసేసుకున్నాం కదండి. వన్స్ సైడ్స్ నుంచి మిక్స్ చేసేసి దీనికి సరిపడినంత ఉప్పు, కారం అయితే యాడ్ చేసేసుకోండి. ఎందుకంటే బూందీ విరిగిపోకుండా ఉంటుంది సైడ్స్ నుంచి మనం మిక్స్ చేసుకుంటే. సో ఉప్పు కారం వేసి మిక్స్ చేసాక మన చిన్న గ్లాస్తో వాటర్ అయితే తీసుకోండి. బూందీ అనేది కొంచెం రాగా ఉంటుంది కదండి. సో దీనిలోకి మన ఉప్పు కారం మొత్తం సరిపడాలి కాబట్టి జస్ట్ ఫైవ్ మినిట్స్ అనేది బాయిల్ అయితే కర్రీ అనేది మనకి ప్రిపేర్ అయిపోతుంది. చాలా అంటే చాలా టేస్ట్ అయితే ఉంటుందండి. తప్పకుండా మీరు ట్రై చేయండి. సో సైడ్స్ నుంచి జస్ట్ అలా మిక్స్ చేసేసేసి మన సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవడమేనండి. వేడి వేడి అన్నంలో తింటే అబ్బా రుచే వేరే అండి. తప్పకుండా ట్రై చేయండి friends. Thank you for watching.